అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ ఇరవై ఆరు. సాగర్కి మాస్టర్కి జరిగిన తోపులాటలో మాస్టర్ కింద పడి తలకి రాయి తగలటంతో మాస్టర్ చనిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సింధూర ఒక ప్లాన్ వేసి సాగర్ని జైలుకి వెళ్తే ఉండలేడు. అసలే ఇప్పుడు తెలిసిన వాళ్ళందరూ సాగర్ని పిచ్చోడు పిచ్చోడు అంటున్నారు. ఇక మాస్టర్ని చంపిన కేసులో జైలుకు వెళ్ళి వస్తే సాగర్ని అందరూ హంతకుడు అని హేళన చేస్తారు. మాస్టర్ని నువ్వే చంపావని ఒప్పుకో, జైలుకు వెళ్ళు, ఎలాగైనా సరే ఒక లాయర్ని మాట్లాడి నిన్ను బయటికి తీసుకువస్తా అని సింధూర అనటంతో సరే అని ఒప్పుకుంటుంది విద్య. పోలీసులు వచ్చిన తర్వాత హత్య ఎలా జరిగింది ఏంటి అని సాగర్ని విద్యని అడగగా సాగర్ తెలియక నిజం చెప్పేస్తాడు అన్న కంగారులో నేనే హత్య చేశానని వెంటనే విద్య ఒప్పేసుకుంటుంది. విద్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. సింధూర చాలా సంతోషంగా సాగర్ని భరత్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. సాగర్ వెల్ ఇంటికి వెళ్తున్నంతసేపు ఆపకుండా ఏడుస్తూనే ఉంటాడు. ఇంట్లోకి సాగర్ రావటం చూసి కార్తిక్, లక్ష్మి ఆనందంగా ఎదురు వెళ్తారు. కానీ సాగర్ ఏడుస్తున్నది చూసి కంగారుగా ఏమైంది అని అడుగుతారు. అప్పుడు సింధూర ఏడుస్తున్నట్లు బాధపడుతున్నట్టు నాటకమాడుతూ విద్య మాస్టర్ని చంపేసింది, అందుకనే విద్యని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్తుంది. అంతేకాని సాగర్ చేసిన పని విద్య ఒప్పుకుంది అన్న విషయం చెప్పదు సింధూర. ఏంటి సింధూర, అక్కడ మాస్టర్ చనిపోయిన వెంటనే నాకు ఫోన్ చేయాల్సి వచ్చే, విద్యను అరెస్ట్ చేసి వెళ్తున్నా సైలెంట్గా ఎందుకున్నావు, మన లాయర్ కన్నా ఫోన్ చేయొచ్చు కదా అని కోప్పడతాడు కార్తిక్. ఏమో కార్తిక్, అక్కడ అది చూశాక నా బ్రెయిన్ పనిచేయలేదు, అందుకే బాధపడుతూ ఇంటికి వచ్చాను అంటుంది సింధూర. బావా, విద్యను ఇంటికి తీసుకురా బావా అని ఏడుస్తాడు సాగర్. తప్పకుండా సాగర్, నువ్వేమీ బాధపడకు, ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, లాయర్ని తీసుకుని తను ఎలాగైనా బయటకు తీసుకువస్తాను అని చెప్పి కంగారుగా బయటకు వెళ్తాడు కార్తిక్. ఒక మంచి లాయర్ను తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఏం జరిగిందమ్మా విద్య, అసలు ఎందుకు మాస్టర్ని చంపాల్సి వచ్చింది, నిన్ను ఏదైనా చెయ్యబోయాడా, అడవిలోకి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు కార్తిక్. అన్నయ్య, సాగర్ని మాస్టర్ చంపబోయాడు, సాగర్ని కాపాడుకోవటం కోసం మాస్టర్ని గట్టిగా తోసేశాను, అప్పుడు మాస్టర్ తలకి దెబ్బ తగిలి చనిపోయాడు అని చెప్తుంది విద్య. అప్పుడు లాయర్, అవునా, మాస్టర్ సాగర్ని చంపాలనుకున్నాడా, ఎందుకు, మీ మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడుగుతాడు. అదేమీ తెలియదండి, అడవిలోకి వెళ్ళేసరికి సాగర్ని చంపాలి అనుకున్నాడు, నేను కాపాడబోయి మాస్టర్ని తోసేశాను అంటుంది విద్య. సరే అమ్మా జాగ్రత్త అని చెప్పి బయటికి వచ్చి పిక్నిక్కి వెళ్ళిన పిల్లలందరినీ పిలిచి సాగర్ని మాస్టర్ ఏమైనా ఇబ్బంది పెట్టాడేమో అని అడుగుతారు. అందరూ కూడా లేదు, సాగర్ని బాగా చూసుకున్నారు మాస్టర్ అని చెప్తారు. అప్పుడు విద్య చెప్పింది అబద్ధం అనుకుంటాడు లాయర్. కార్తిక్ గారు, పిల్లలు ఒకటి చెప్తున్నారు, విద్య గారు ఒకటి చెప్తున్నారు. ఇలాగే ఉంటే రేపు విద్యకి జీవిత ఖైదు శిక్ష విధిస్తారు, ఏమీ చెయ్యలేమంటాడు లాయర్. అంతలో పోలీస్ ఆఫీసర్ కూడా నిజమే, తనని ఏదైనా చేయబోయాడు అన్నా ఆత్మ సంరక్షణ కోసం అని చెప్పి కాపాడేవాళ్ళం. విద్యను చూస్తే ఒక రకంగా ఉంది, పిల్లలు చెప్పేది ఒక రకంగా ఉంది అంటాడు పోలీస్ ఆఫీసర్. ఒక్క నిమిషం ఆలోచించిన కార్తిక్, వీళ్ళందరినీ వదిలేయండి, నా కొడుకు కూడా పిక్నిక్కి వెళ్ళాడు, ఒకసారి మా ఇంటికి వెళ్దాం, నా కొడుకు భరత్నే అడుగుదాం అసలు ఏం జరిగిందో అంటాడు కార్తిక్. సరే అండి, మీరు పెద్ద బిజినెస్ కాబట్టి మీకు ఈ అవకాశం ఇస్తున్నామని చెప్పి పోలీస్ ఆఫీసర్ లాయర్ ఇంటికి వస్తారు. సాగర్ గదిలో నిద్రపోతున్నాడు. హాల్లోకి భరత్ని పిలిచి మాస్టర్ సాగర్తో ప్రవర్తన ఎలా ఉండేది అని అడుగుతాడు. బాగానే ఉండేది సార్, సాగర్ని మాకన్నా ఎక్కువ బాగా చూసుకున్నాడు మాస్టర్ అని చెప్తాడు భరత్. అదేంటి, మీ విద్య అత్తయ్య సాగర్ని చంపబోయాడు మాస్టర్ అని చెప్పింది అంటాడు పోలీస్ ఆఫీసర్. తెలీదు సార్, కానీ సాగర్ మామయ్య అడవిలో తప్పిపోతే చీకట్లో కూడా మాస్టర్ అడవిలో వెతికి సాగర్ మామయ్యని తీసుకువచ్చాడు. చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ప్రతిపూట దగ్గర ఉండి టానిక్లు వేశాడు మాస్టర్ అని తనకు తెలిసింది చెప్తాడు భరత్. వీళ్ళ మాటల శబ్దానికి మెలకువ వచ్చిన సాగర్ గోడచాటు నుండి ఇదంతా గమనిస్తూ ఉంటాడు. భరత్ చెప్తుంది అబద్ధం అంకుల్ అంటూ అక్కడికి వస్తాడు. పోలీస్ ఆఫీసర్ అర్థం కాక కార్తిక్ వైపు చూడక, సాగర్ మానసికంగా చిన్నపిల్లవాడు, అందుకే మిమ్మల్ని అంకుల్ అంటున్నాడని చెప్తాడు. అవునా అనుకుని సాగర్ అసలేం జరిగిందో చెప్పమ్మా అని చిన్నపిల్లల్ని అడిగినట్టు పోలీస్ ఆఫీసర్ అడుగుతాడు. మరి పిల్లలు ఉన్నప్పుడు నాతో బాగా ఉంటాడు మాస్టర్, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నాతో కోపంగా మాట్లాడేవాడు. ఆ రోజు కూడా తామర పువ్వులు చాలా ఉన్నాయి చూయిస్తానని తీసుకువెళ్ళి ఒక కవర్తో నాకు ఊపిరాడకుండా చేశాడు అంకుల్ అని చెప్తాడు సాగర్. అప్పుడే విద్య వచ్చి నన్ను కాపాడింది. విద్యను కూడా గట్టిగా కొట్టి కిందకు తోసేశాడు. ఆ తరువాత నాకు చాలా కోపం వచ్చింది అని తొందరలో నిజం చెప్పబోయాడు. నిజం చెప్తే విద్య బయటకు వస్తుంది. సాగర్ మానసికంగా చిన్నపిల్లవాడు కాబట్టి సాగర్ మీద కేసుండదు. ఎప్పటికీ నాకు ఆస్తి రాదు అనుకున్న సింధూర సాగర్ దగ్గరకు వెళ్ళి, సాగర్ ఇంక చెప్పడం ఆపేసేయ్ అని చెవిలో చెప్తుంది. చెప్పండి సాగర్, ఏమైంది అని మళ్ళీ పోలీస్ ఆఫీసర్ అడిగితే, అప్పుడు కింద పడిపోయి మాస్టర్ చనిపోయాడు అని చెప్పలేక అబద్ధం చెప్తూ ఏడుస్తాడు సాగర్. సాగర్ చెప్పిన సాక్ష్యం జడ్జి ఒప్పుకుంటాడో ఒప్పుకోడో కార్తిక్ గారు అంటాడు లాయర్. ఇక మనకి ఎటువంటి ఆధారాలు లేవు. రెండు రోజుల్లో కోర్టులో జడ్జి గారు ఏం చెప్తారో చూడాలంటాడు లాయర్.
అక్కడి నుండి లాయర్, పోలీస్ ఆఫీసర్ వెళ్ళిపోతారు. సాగర్ అందరితో ఉంటే నిజం చెప్పేస్తాడు అన్న భయంతో సింధూర సాగర్ దగ్గర నేనుంటాను, సాగర్ని కంటికి రెప్పలా చూసుకుంటాను అని సాగర్ని తీసుకుని గదిలోకి వెళ్తుంది. విద్య అమ్మ, కౌసల్య, సాగర్ అమ్మ లక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటారు. కార్తీక్ కూడా విద్యను బయటకు తీసుకురాలేము అన్న సందేహం కలుగుతుంది. అన్ని సాక్ష్యాలు విద్యకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఇప్పుడు ఎలా అన్న ఆలోచనలో పడతాడు కార్తీక్. సాగర్ విద్యని పోలీసులు సంకెళ్ళు వేసి జీబులో ఎక్కించుకుని తీసుకువెళ్లడమే గుర్తుకు వస్తుంది. అక్క, నేనిక విద్యను వదిలిపెట్టి ఉండలేను, నిజమేమిటో అందరికీ చెప్పేస్తాను, కావాలంటే నేనే జైలుకు వెళ్తానక్క అని అసలు విషయం చెప్పడానికి కార్తీక్ దగ్గరికి వెళ్ళబోతుండగా సింధూర ఆగు సాగర్ అని ఆపుతుంది. ఇదంతా నీకోసమే చేశాను, నువ్వు ఆ జైల్లో ఉండలేవు, అందుకే విద్యను జైలుకు వెళ్ళమని సలహా ఇచ్చాను అని చెప్తుంది సింధూర. ఎందుకు ఉండలేనక్క, అక్కడ కూడా టైంకి భోజనం పెడతారు, తిని ఉంటాను, ఏమైంది అని సాగర్ అంటే, సరే అయితే ఈ పిచ్చోడు వల్ల నిజం బయటకు తెలుస్తుందేమో అని మనసులో అనుకుని కంగారు పడి పైకి మాత్రం ఒకసారి విద్య దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు అందరికీ నిజం చెప్దాం అంటుంది సింధూర. సరే అని తల ఊపుతాడు సాగర్. తర్వాత రోజు ఉదయం విద్యను చూడడానికి సాగర్ని తీసుకుని సింధూర జైలుకు వెళ్తుంది. అప్పుడే ఆ జైల్లో ఒక దొంగతనం చేసిన వ్యక్తిని పోలీసులు లాఠీలతో బాగా కొడుతున్నారు. ఆ దెబ్బలకి తట్టుకోలేక ఆ వ్యక్తి కేకలు పెడుతున్నాడు. సాగర్ పోలీసులు ఆ మనిషిని కొట్టడం, నొప్పి తట్టుకోలేక కేకలు పెట్టడం చూసి సాగర్ చాలా భయపడిపోతాడు. విద్య జైలులో బాధపడుతూ కూర్చొని ఉంటుంది. కాసేపు సాగర్ మాట్లాడి బయలుదేరిపోతుండగా, చూశావా సాగర్, విద్యని ఒక్క దెబ్బ కూడా కొట్టడం లేదు, తనని ఏమీ అనటం లేదు, ప్రశాంతంగా కూర్చుని ఉంది. మగవాళ్ళని చూడు ఎలా లాఠీలతో కొడుతున్నారు, అమ్మాయిలు ఏమనరు, అబ్బాయిలనే కొడతారు. నువ్విప్పుడు అందరికీ చెప్తావా, నిన్ను తీసుకువచ్చి ఇలాగే జైల్లో పెట్టి లాఠీలతో కొడతారు అని చెప్తుంది సింధూర. ఇక ఆ మాటలకి సాగర్ చాలా భయపడిపోయి నిజం చెప్పను అంటాడు. సింధూర మనసులో నవ్వుకొని, నీకు ఇది చూయించడం కోసమేగా ఇక్కడికి తీసుకువచ్చింది అనుకుంటూ మళ్ళీ ఇంటికి తీసుకువెళ్తుంది. తర్వాత రోజు కోర్టులో విచారణ. భరత్ని చూసుకోమని చిన్నూని ఇంట్లో ఉంచి మిగిలిన కుటుంబ సభ్యులందరూ కోర్టుకు బయలుదేరుతారు. చిన్ను ఇంట్లో ఉండేసరికి శైలు కూడా కోర్టుకు వెళ్ళాలనిపించక శైలు కూడా ఇంట్లోనే ఉంటాను అని ఇంటి దగ్గరే ఉంటుంది. కోర్టులో లాయర్ సాగర్ని చంపాడు అన్న తొందరలో చూసి కావాలనే అలా జరిగింది కానీ ఏ దురుద్దేశం లేదు అని వాదిస్తాడు. కానీ అవతల లాయర్ సాగర్ని చంపాల్సిన పని మాస్టర్కేముంది, ఇదంతా కట్టు కథ, ఇదంతా ప్రీ ప్లాన్ మర్డర్ అని వాదిస్తాడు. అప్పుడు సాగర్, లేదంకుల్, నిజం, నన్ను చంపబోయాడు మాస్టర్ అని లేచి చెబుతాడు. అందరూ ఒక్కసారిగా నవ్వుతారు. జడ్జి గారిని అంకుల్ అని పిలిచినందుకు అందరూ సాగర్ని ఎటకారంగా చూస్తారు.
ఏదైనా చెప్పాలి అనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పు అని జడ్జిగారు అనేసరికి బోన్లోకి వెళ్ళి చంపాలనుకున్నది వరకు చెప్పి లాస్ట్లో విద్య గట్టిగా తోసేసింది అని చెప్తాడు. ప్రామిస్ అంకుల్, దేవుడి మీద ఒట్టు, నిజంగా ఇలాగే జరిగింది, విద్య ఏ తప్పు చేయలేదు, విద్యని వదిలేయండి అంకుల్ అని ఏడుస్తూ బతిమిలాడుతాడు. అవతల లాయర్ సాగర్ విద్య భర్త, అందువలన అతని సాక్ష్యం చెల్లదు. సాగర్కి మాస్టర్కి మధ్య ఎటువంటి శత్రుత్వమూ లేదు, పరిచయం కూడా లేదు. అలాంటిది చంపాలనుకోవటం అబద్ధం. మీరు విద్యకి కఠినమైన శిక్ష విధించాలి అని కోరుకుంటారు. జడ్జి గారు అందరూ చెప్పింది విన్న తర్వాత లంచ్ లంచ్ బ్రేక్ తర్వాత తీర్పు చెప్తాను అని చెప్పి బ్రేక్ ఇస్తాడు. కానీ విద్యకు శిక్ష కంపల్సరీ పడుతుంది అని అందరికీ అర్థమవుతుంది. సాగర్ బాధపడకూడదని నువ్వు సాక్ష్యం చెప్పావు కదా, విద్యను వదిలేస్తారు అని ధైర్యం చెప్తాడు కార్తిక్. కోర్టు ఆవరణలో అందరూ బాధగా కూర్చొని ఉంటారు. ఇంటి దగ్గర ఉన్న చిన్ను కార్తిక్ ఫోన్ చేసి అసలు విషయం తెలుసుకుంటాడు. విద్యకు జైలు శిక్ష ఖాయం అవుతుందని తెలిసి చిన్ను భరత్లు చాలా బాధపడుతూ హాలులో సోఫాలో కూర్చొని ఉంటారు. చిన్ను కోసం ఇంట్లో ఉన్న శైలు కబుర్లు చెప్పుకుందాం తిందాం అని ఒకటే విసిగిస్తూ ఉంటే చిరాకు వచ్చిన చిన్ను గదిలోకి వెళ్ళి భరత్ గది క్లీన్ చేయి అంటాడు. చిన్ను చెప్పాడని భరత్ రూమ్ శుభ్రం చేయడానికి శైలు ఆ గదిలోకి వెళ్తుంది. అక్కడ టేబుల్ మీద పెట్టిన కెమెరా కనపడుతుంది శైలుకి. కెమెరాలో ఏమేమి ఫోటోలున్నాయో వీడియోలు ఉన్నాయో చూడాలనిపించింది శైలుకి. కానీ అది ఎలా ఓపెన్ చేయాలో అర్థం కాక హాలు దగ్గరికి వచ్చి చిన్నుని అడుగుతుంది. చిన్ను, ఈ కెమెరా ఆన్ చేసి ఇయ్యవా, దీంట్లో ఫోటోలు వీడియోలు చూస్తాను అని అడిగితే చిన్ను నీలాంటి వాళ్ళు ప్రపంచంలో ఉండరు అని కోప్పడతాడు. ఇక శైలు ఏం చెప్పినా వినదు అని ఇటు రండి నేను ఓపెన్ చేసి ఇస్తాను అని భరత్ కెమెరా తీసుకుని ఆన్ చేస్తాడు. కెమెరా ఆన్ చేయగానే ఎదురుగా కనపడిన వీడియో చూసి భరత్ షాక్ అవుతాడు. చిన్ను మామయ్య ఒకసారి ఇటు చూడండి అని భరత్ కేకేస్తాడు. ఏంటి భరత్ అంటే, చూడండి మామయ్య, మాస్టర్ని చంపింది అత్తయ్య కాదు సాగర్ మామయ్య అని వీడియో చూపిస్తాడు. సాగర్ మెడలో ఉన్న కెమెరా జారిపడి రికార్డింగ్ ఆకపోవటంతో మాస్టర్ సాగర్ని కవర్తో ఊపిరాడకుండా చేయటం, విద్య వచ్చి కాపాడటం అవన్నీ క్లియర్గా రికార్డ్ అవుతాయి. భరత్ అడవి నుండి బయటికి వచ్చేటప్పుడు కింద పడి ఉన్న కెమెరాని తీసుకుని తన బ్యాగ్లో పెట్టుకుంటాడు. ఇంట్లో సమస్య కారణంగా ఆ కెమెరా ఓపెన్ చేసి చూడాలన్న ఆలోచన కూడా రాదు భరత్కి. ఇక అది చూసిన చిన్నుకి ఆనందం కలిగింది. ఒక్కసారిగా శైలుని కౌగులించుకొని చాలా మంచి పని చేశావ్ అని శైలు thanks Shailu అని చెప్పి వెంటనే ఫోన్ తీసుకుని కార్తిక్కి ఫోన్ చేస్తాడు. కోర్టు లోపల ఉండటం కారణంగా ఫోన్ని సైలెంట్లో పెట్టుకోవాల్సి రావటంతో అందరి ఫోన్లు సైలెంట్లో ఉంటాయి. నాలుగు సార్లు ఫోన్ చేసినా ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో భరత్ చిన్నులు ఆటో మాట్లాడుకొని కోర్టుకు బయలుదేరుతారు.
కోర్టులో జడ్జి గారు సాగర్ని చంపడానికి మాస్టర్కి ఏ ఉద్దేశమూ లేదు, ఇవన్నీ చూస్తుంటే విద్య కావాలనే హత్య చేసినట్లుంది, అందుకని విద్యకు పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష విధించబడుతుంది అని చెప్పబోతుండగా ఆగండి అంకుల్ అంటూ భరత్ కోర్టు హాలులోకి వస్తాడు. భరత్ అలా అరుస్తూ లోపలికి రావటంతో కార్తీక్ కంగారుగా ఏమైంది భరత్, ఎందుకు ఇలా వచ్చావు అని అడుగుతాడు. కార్తీక్ వినపడేటట్లు చెవులో వీడియో గురించి చెప్తాడు. వెంటనే కార్తీక్ జడ్జి గారు ఒకే ఒక్క నిమిషం, మీకు తగిన ఆధారాలు చూపిస్తామని చెప్పి ఆ విషయాన్ని తన లాయర్కి చెప్పి కెమెరాని లాయర్కి ఇస్తాడు కార్తీక్. లాయర్ ఆ వీడియోని చూసి ఆశ్చర్యపోతారు. జడ్జి గారు అసలు ఇదంతా అబద్ధం, విద్య గారు అసలు మాస్టర్ని చంపడం లేదు, ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పి జడ్జి గారికి కెమెరా ఇస్తారు. జడ్జి గారు ఏముందా అన్నట్లు మొహం పెట్టి ఆ వీడియో చూడటం ప్రారంభించాడు. ఒక ప్లాస్టిక్ కవర్ని సాగర్ ముఖానికి చుట్టి చంపబోతున్నట్లు, సాగర్ విడిపించుకొని పారిపోతే మళ్ళీ పట్టుకోవటం, విద్య అక్కడికి రావటం, అవన్నీ గట్టిగా తోసేయటం, తోసేయటం కారణంగా వెళ్ళి రాయికి గుద్దుకోవటం అన్నీ క్లియర్గా రికార్డ్ అవుతాయి. ఆ వీడియో అవన్నీ చూసిన జడ్జి గారు విద్యని నిర్దోషిగా వదిలేస్తున్నాను అని తీర్పునిస్తాడు. అంతేకాకుండా మాస్టర్ చనిపోవటం కేవలం యాదృచ్ఛికం, కావాలని కాదు అని క్లియర్గా అర్థమైంది. కానీ పోలీసుల్ని, న్యాయ వ్యవస్థని నేనే హత్య చేశానని విద్య న్యాయాన్ని పక్కదోవ పట్టించినందుకు గాను లక్ష రూపాయలు జరిమానా విధిస్తున్నాను అని చెప్పి కోర్టు తీర్పు చెబుతుంది. ఇదంతా గమనిస్తున్న చందనా భర్త రాకేష్కి సింధూరా మీద ఎందుకో సందేహం కలుగుతుంది. వెంటనే బయలుదేరి ఇంటికి వచ్చి సింధూరా గదిని వెతుకుతూ ఉంటాడు. కార్తీక్ లక్ష రూపాయల జరిమానా కట్టి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి విద్యను తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. విద్య ఆ శివయ్య తోడుగా ఉండబట్టే ఇదంతా జరిగిందన్నయ్యా అంటుంది. సింధూర నాకు మాత్రం చాలా కోపంగా అనిపిస్తుంది, నేనేం చేసినా అది జరగటం లేదు. విద్య మౌనంగా ఉన్న అన్నీ తనకే అనుకూలంగా జరుగుతున్నాయి. నిజంగానే దేవుడున్నాడా? దేవుడు విద్యకు సహాయం చేస్తున్నాడా అన్న సందేహం కలుగుతుంది సింధూరాకి. ఇంట్లో అందరూ విద్యని చాలా బాగా పొగుడుతూ ఉంటారు, బాగా చూసుకుంటూ ఉంటారు. భర్త ప్రాణాల కోసం యముడితో పోరాటం చేసిన వాళ్ళతో పోలిస్తే నువ్వేమీ తక్కువ కాదమ్మా. నీ భర్త చేసిన తప్పును నీ మీద వేసుకుని జీవితాంతం జైల్లో ఉండడానికి వెళ్ళావు. నీలాంటి కోడలు దొరకటం నాకెంతో అదృష్టం అని చెప్పి లక్ష్మి పొగుడుతూ ఉంటుంది. అలా అందరూ హాల్లో కూర్చుని సరదాగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే పోలీస్ కమిషనర్ ఇంటికి వస్తాడు. ఇంటికి పోలీస్ కమిషనర్ రావటంతో అందరూ కాస్త కంగారుగా ఉండటంతో కార్తీక్ మీరేమీ కంగారు పడకండి, నేనే మాట్లాడాలి రమ్మని పిలిచాను అంటాడు కార్తీక్. ఏంటి కార్తీక్ నువ్వు పిలిచావా, ఎందుకు అని అడుగుతుంది సింధూర.
సార్తో మాట్లాడతాను కదా, అందరప్పుడు వినండి, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు అని పోలీస్ ఆఫీసర్ని కూర్చోమని మర్యాదగా చెప్తాడు. చెప్పండి సార్, మీరెందుకు రమ్మన్నారు అని పోలీస్ కమిషనర్ అడిగితే, విద్య బయటికి వచ్చింది, దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. కానీ అసలు ఆ మాస్టర్ ఎవరు? ఎందుకు సాగర్ని చంపాలనుకుంటున్నాడు? సాగర్ని చంపితే ఆ మాస్టర్కి ఏం ఉపయోగం? ఇంకా ఎవరైనా హస్తం ఉందా అన్న సందేహం నాకు కలుగుతుంది. కాబట్టి మీరు పర్సనల్గా ఈ కేసును టేకప్ చేసి నిజాలు బయట పెట్టాలి అని అడుగుతాడు కార్తిక్. తప్పకుండా సార్, ఠాగూర్ గారు కొడుకును హత్య చేయడానికి ప్రయత్నించాడు అంటే దాని వెనకాల చెడ్డ ప్లానే ఉంటుంది. ఎలాగైనా నేను కనిపెడతాను, తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపిస్తాను అంటాడు కమిషనర్. ఈ కేసును మీరు తొందరగా పూర్తి చేస్తే మీకు అందాల్సినవన్నీ మీకు బాగా దొరుకుతాయి అని చెప్తాడు కార్తిక్. చాలా సంతోషంగా సరే సార్ అని పోలీస్ కమిషనర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ కూడా నిజమే, అసలు సాగర్ని ఊపిరాడకుండా ఎందుకు చంపాలనుకున్నాడు అన్న సందేహం ప్రతి ఒక్కరిలో వస్తుంది. సింధూరాకి భయం మొదలవుతుంది. పోలీసులు సింధూరా దగ్గరకు రాగలుగుతారేమోనని అలా భయపడుతూ తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో సింధూరా ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ చూస్తుంది. ఫోన్ డిస్ప్లే మీద భరత్ మాస్టర్ అన్న పేరు కనపడుతుంది. చనిపోయిన మాస్టర్ సింధూరాకి ఫోన్ చేయటమేమిటి అన్న కంగారులో సింధూరాకి చెమటలు పడతాయి. అసలు ఇప్పుడేం జరుగుతుంది? ఇప్పటికైనా సాగర్ చంపాలనుకుంటుంది సింధూరా అని కార్తిక్ తెలుసుకోగలుగుతాడా? సింధూర ఆస్తి కోసం ఎంత పనైనా చేయగలదని కుటుంబ సభ్యులకు తెలిసిపోతుందా? లేక దీని నుండి కూడా తప్పించుకుంటుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ ఇరవై ఏడు.